ప్రముఖ రాజకీయ నేత, దివంగత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారి సోదరుడు వైఎస్ వివేకానంద రెడ్డి గారు మృతి చెందారు. అయితే ఆంధ్రప్రదేశ్లోని ప్రతిపక్ష నాయకుడైన వైఎస్ఆర్సీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డికి స్వయాన బాబాయ్ వరుస. అయితే ఆయన మరణించినట్టుగా ప్రతి ఒక్కరికి ఇప్పుడు తెలిసిన విషయమే. అయితే ఆయన మరణానికి సంబంధించి ప్రతి ఒక్కరు కూడా తమ ప్రగాఢ సంతాపాన్ని తెలియజేశారు. తీవ్ర విషాదంలోకి మునిగిపోయారు. ఆయన అందరికీ ఎంతో మంచి మిత్రుడు, అజాత శత్రువు, ఎంతో సౌమ్యుడు, శీలుడు, గుణశీలి అంటూ ఎంతో పొగడ్తల వర్షం కురిపించారు. ఆయన గురించి ఎన్నో రకాల హృదయాలు నిజంగా కన్నీటి పర్యంతమయ్యాయని చెప్పుకోవచ్చు. అయితే ఆయనది సహజ మరణం కాదు. అందరూ చాలా కిరాతకంగా, దారుణంగా ఆయన్ని హత్య చేశారు. అది కూడా ప్రాథమిక నివేదికలో వెల్లడైంది. అయితే దీనికి సంబంధించి ఇప్పటికే సిట్ బృందం తమ విచారణని చాలా లోతుగా దర్యాప్తు చేస్తుంది. తీగలాగితే డొంకంతా కదులుతుంది అనే విషయం మీద వాళ్ళు ఎంతగానో కుస్తీ పడుతున్నారు. వాళ్ళకి దొరికిన ఆధారాలు, అలాగే నివేదికలోనూ ఫోరెన్సిక్ రిపోర్ట్ వాళ్ళు ఇచ్చిన ఎన్నో రకాల లేఖలు, నివేదికలు బట్టి వాళ్ళకి కొన్ని క్లూస్ అర్థమైనట్టు తెలుస్తుంది. అయితే ఇప్పుడు మరొక సంచలన నిజం బయటకు వచ్చింది. అది ఏంటి అంటే వైఎస్ వివేకానంద రెడ్డి గారికి 2010లో రెండవ పెళ్లి అయినట్టు తెలుస్తుంది. ఆ అమ్మాయి పేరు షేక్ షమీం. అయితే 34 సంవత్సరాలు వయసు కలిగిన ఆ అమ్మాయి ఇప్పుడు కడప జిల్లాలోనే ఉంటుంది. అయితే ఆమెకు ఒక బాబు కూడా ఉన్నాడు. 4 సంవత్సరాలు కలిగిన ఆ బాబు ఈ రెండో పెళ్లి చేసుకున్నారు వివేకానంద రెడ్డి గారి గురించి అని చాలా తక్కువ మందికి మాత్రమే తెలుసు. కేవలం కొంతమంది సన్నిహితులు, బంధువులు మాత్రమే తెలుసు. అయితే ఈ విషయాన్ని ఎందుకు ఇంత గోప్యంగా ఉంచారు, అసలు ఆయన పెళ్లి ఎలా చేసుకున్నారు, ఎందుకు ఈ విషయాన్ని అందరి ముందు తీసుకురాలేదనే విషయాల మీద ఇంకా చాలా విషయాలు నిగ్గు తేల్చాల్సి ఉంది. అయితే ఇక్కడ ఇంకొక ట్విస్ట్ ఏంటి అంటే ఆయన చనిపోయే ముందు ఆయన సెల్ ఫోన్కి వచ్చిన 3 మెసేజ్లు ఈ అమ్మాయి షేక్ షమీం నెంబర్ నుంచి వచ్చింది. అయితే ఆ నెంబర్ షేక్ షమీం పేరు మీద రిజిస్టర్ అయి ఉంది. అయితే ఆ 3 మెసేజ్ల్లో ఒక మెసేజ్ మినహాయించి మిగతా 2 మెసేజ్లు డిలీట్ అయినట్టుగా తెలుస్తుంది. అయితే ఆ ఒక్క మెసేజ్ ఏంటి, డిలీట్ అయిపోయిన 2 మెసేజ్లు ఏంటి అనే విషయంపై ఇప్పటికే సిట్ బృందం టెలిఫోన్ అలాగే ఆ ఒక్క మొబైల్ ఫోన్ నెట్వర్క్ వాళ్ళని ఆశ్రయించారు. దీనికి కాకుండా బెంగళూరుకి సంబంధించి కూడా కొన్ని నిజాలు బయటకు వస్తున్నట్టు తెలుస్తుంది. మరి ఈ కేసు ఎటు దారితీస్తుందనే విషయం మీద ఇంకా చాలా విషయాలు తేల్చాల్సి ఉంది.